Hello job seekers, welcome back to the Medha Jobs online service center. మనకు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలతో పాటు మరిన్ని ఉద్యోగాలకు సంబంధించి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ చేసుకోవడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేల్స్, ఫీమేల్స్ అందరూ కూడా అర్హులే అప్లికేషన్ చేసుకోవడానికి. బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది యూపీ నుంచి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడియో మొత్తం చూసిన తర్వాత ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలో మొత్తం వీడియోలో తెలియజేస్తాను. ఆ విధంగా అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇకపోతే మనం ఒకసారి జాబ్స్ ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయో ఒకసారి అయితే మనం అబ్జర్వ్ అయితే చేద్దాం. సో ఒకసారి మనం చూసుకున్నట్టయితే చూడండి, Internal audit officer 56 years age limit అయితే ఇచ్చారు. పే లెవెల్ 12 కింద అయితే మనకు శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఈ అసిస్టెంట్ లైబ్రరీ ఉద్యోగాలు వచ్చేసి 40 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. సేమ్ అండి, పే లెవెల్ 10 కింద అయితే శాలరీ ఇస్తూ ఉన్నారు. ఈ అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలు 40 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. పే లెవెల్ 10 కింద మనకు శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి సెక్యూరిటీ ఆఫీసర్ ఉద్యోగాలు. సో వీటికి కూడా పే లెవెల్ 7 కింద శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. 40 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ప్రైవేట్ సెక్రటరీ వచ్చేసి లెవెల్ 7 కింద మనకు శాలరీ ఇస్తూ ఉన్నారు. ఇక 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇక అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు, సో వీటికి 40 years age limit, pay level 7 కింద అయితే శాలరీ ఇస్తూ ఉన్నారు. ఇక ఎస్టేట్ ఆఫీసర్ వచ్చేసి పే లెవెల్ 7 కింద శాలరీ ఇస్తున్నారు. 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సంబంధించి పే లెవెల్ 6 కింద మనకు శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇక నర్సు ఉద్యోగాలు అండి. సో వీటికి కూడా పే లెవెల్ 6 కింద అయితే మనకు శాలరీ ఇస్తున్నారు. అంటే దాదాపుగా 35 to 45 thousand వరకు అయితే మనకు స్టార్టింగ్ శాలరీ అయితే రాబోతుంది. ఇకపోతే 35 ఇయర్స్ వరకు అయితే మనకు ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ప్రొఫెషనల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. పే లెవెల్ 6 కింద అయితే శాలరీ ఇస్తూ ఉన్నారు. ఇక టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు కూడా పే లెవెల్ 5 కిందనే వాళ్ళు శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక 32 ఇయర్స్ అండ్ అలాగే 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి లోవర్ డివిజన్ క్లర్క్ అండి. సో వీటికి 30 ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక హిందీ టైపిస్టు, డ్రైవర్ ఉద్యోగాలు, లైబ్రరీ అటెండెంట్, ఇక లాబొరేటరీ అటెండెంట్ వీళ్ళందరూ కూడా 30 to 35 years వరకు అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇక పే లెవెల్ 2 are 1 కింద అయితే మనకు శాలరీ అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి 40 ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇక అసిస్టెంట్ ఉద్యోగాలకు 35 ఇయర్స్ అండ్ అలాగే పే లెవెల్ 10 కింద 6 కింద అయితే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఉద్యోగ ఖాళీలు అయితే వాళ్ళు వివరించడం జరిగింది. ఇకపోతే మనకు అసలు క్వాలిఫికేషన్ చూద్దాం. ఓకే, ఏ క్వాలిఫికేషన్తో మరి ఎలా అప్లికేషన్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే ఇంటర్నల్ ఆడిటర్ ఆఫీసర్కి వచ్చేసి ఏదైనా సరే మీరు ఈ యొక్క సబ్జెక్టు రిలేటెడ్గా మీరు డిగ్రీ పాస్ అయి ఉంటే చాలా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే అసిస్టెంట్ లైబ్రరీ ఉద్యోగాలు అండి. సో వీటికి లైబ్రరీ సైన్స్.